హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో ఎంతో క్రిస్పీగా కరకరలాడుతూ ఉండే ఈవినింగ్ టీ టైమ్ స్నాక్స్ కింద ఇలాంటి చిప్స్ చేసుకొని పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటాయండి. అది కూడాను బియ్యం పిండితోనే, మనం ఎలాంటి మైదాలు గోధుమ పిండిలు వాడకుండా సింపుల్గా టేస్టీగా చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 2 కప్పుల వరకు వాటర్ తీసుకున్నానండి. ఆ వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు ఒక 2 స్పూనుల వరకు తెల్ల నువ్వులు, అలానే 1 స్పూన్ వరకు కారము, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేస్తున్నానండి కలర్ కోసము. అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకోండి, చాలా మంచిది, అలానే టేస్టీగా కూడాను ఉంటుంది. ఇవన్నీ ఇలా మరిగించుకుంటూ ఉండాలి అండి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడే నేను ముందుగా నానపెట్టుకున్న పెసరపప్పు అనేది ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నానండి. చాలా రుచిగా ఉంటుంది పెసరపప్పు వేసుకుంటే. అలానే కట్ చేసుకున్న కరివేపాకు కూడాను వేసేసుకున్నాను. ఇప్పుడు 2 కప్పుల వాటర్కి 2 కప్పుల వరకు బియ్యం పిండిని అయితే తీసేసుకుంటున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బియ్యం పిండిని అయితే వేసేసుకొని ఇలా మనము వాటర్లో మొత్తము కలిసే విధంగా కలుపుకుందామండి. నాకు ఇక్కడ సాల్ట్ అనేది మిస్ అయ్యింది, సాల్ట్ కూడాను రుచికి తగినంతగా చూసి వేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి అలా వదిలేసేయండి. కాస్త చల్లారి మనం చేతితో పట్టుకోగలిగినంత వేడి ఉన్నప్పుడు పిండిని ఇలా ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నేను నెయ్యి వేసుకున్నాను. మీరు కావాలంటే వెన్న ఉంటే వెన్న కూడాను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. వెన్న నెయ్యి కూడాను లేకపోతే బాగా కాచిన నూనె ఒక గరిట వేసుకొని పిండిని ఇలా కాస్త గట్టిగా ఉండేలాగా సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు నేను ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని హీట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ప్లాట్ఫామ్ పైన కొంచెము పొడి పిండిని వేసేసుకొని కాస్త ముద్దని తీసుకొని పిండి ముద్దని ఇలా వీడియోలో చూపించిన విధంగా చపాతీలాగా ఇలా రోల్ చేసుకుంటూ ఉందాము అండి. మీకు సైడ్స్న క్రాక్స్ లాగా వస్తూ ఉంటుంది, అయినా పర్లేదు, ఆ క్రాక్స్ వచ్చినా పర్లేదండి. కాస్త మందంగానే ఇలా వీలైనంత మందంగా దీన్ని రోల్ చేసుకుందాం. చూడండి, ఈ మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఎడ్జెస్ని అయితే ముందుగా కట్ చేసేసుకుంటున్నాను అండి. అందుకనే మీకు చెప్పాను సైడ్స్న క్రాక్స్ వచ్చినా పర్లేదు అని అనేసేసి. ఇప్పుడు ఎడ్జెస్ని కట్ చేసేసేసుకొని చివర్లో ఉన్న పిండిని తీసేస్తున్నాను. ఇదేమి పడేయాల్సిన పని లేదండి, మరొకసారి చేసుకున్నప్పుడు మనము మళ్ళీ పిండిని కలుపుకొని వాడుకోవచ్చు. ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలానే మరొక పిండి ముద్దను తీసుకొని పొడిపిండి అద్దుకొని ఇలా మందంగా చపాతీలాగా దీన్ని రుద్దుకొని స్క్వేర్ లాగా అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాను అండి. ఇప్పుడు ముందుగా దీనిని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పొడవుగా అయితే కట్ చేసుకుంటున్నాను అండి. ఇలా లేయర్స్ లేయర్స్గా కట్ చేసుకొని ముందుగా డైమండ్ షేప్లో అయితే కొన్ని కట్ చేసుకుంటున్నానండి. కాస్త మెల్లిగా కట్ చేసుకోండి. మనము బియ్యం పిండి తప్పితే ఏమీ వేయలేదు కదా. మీకు ఇలా కట్ చేసుకునేటప్పుడు ఏమీ అస్సలు పాడైపోకుండా రావాలి అంటే కాస్త మైదా వేసుకుంటే ఇలా మనకి కాస్త ఇబ్బంది లేకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను మైదా వేయకుండా చూపిస్తున్నానండి, అందుకనే కాస్త మెల్లిగా అయితే కట్ చేసి పెట్టుకుందాము. ముందుగా డైమండ్ షేప్లో అయితే కట్ చేసి తీసుకున్నాను. అలానే ఇప్పుడు మరొక పిండి ముద్దను తీసుకొని సేమ్ అలానే మనము పొడి పిండిని అయితే అద్దుకొని ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని, ముందుగా మీకు డైమండ్ షేప్లో కట్ చేసుకొని చూపించాను కదా, ఇప్పుడైతే చిన్నగా స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇలా మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మెల్లిగా కట్ చేసుకుంటే సరిపోతుంది. పిల్లలకు నచ్చిన విధంగా మనకి కావాల్సిన షేప్లో కట్ చేసుకొని పెట్టుకోవచ్చండి. అన్నీ ఒకే విధంగా కాకుండా ఇలా 2-3 షేప్స్లో కట్ చేసుకుంటే బాగుంటుంది. స్క్వేరు, రెక్టాంగిల్, అలానే ట్రయాంగిల్, డైమండ్, ఇలా ఏదో ఒక షేప్లో కొన్ని కొన్నిగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ కూడాను ముందుగా ప్లేట్లోకి అయితే తీసుకొని పెట్టుకుంటున్నాను అండి. ఇప్పుడు ఆయిల్ అయితే మనకి హీట్ అయ్యి ఉంది. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యి ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఒకటొకటిగా ఇలా మెల్లిగా అయితే ఆయిల్లో డ్రాప్ చేసుకుంటూ ఉంటున్నాను. వీటిని హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం చక్కగా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఇవి వేయగానే ఇలా నురగ నురగగా వస్తూ ఉన్నాయి కదా. ఒక నిమిషం వీటిని కదపకండి. వెయ్యగానే కదిపామంటే ఇవి షేప్ అనేది పాడైపోతాయండి. ఒక నిమిషానికి ఇవి కొంచెం వేగుతాయి కదా, తర్వాత మెల్లిగా వీటిని ఇలా కదుపుకుంటూ అయితే చక్కగా ఫ్రై చేసుకుందాం. మనం వెయ్యగానే వచ్చిన నురగ మొత్తం పోయి మనకి క్లీన్గా ఆయిల్లో కనిపిస్తూ ఉంటాయి అండి. అలా అయితే ఇవి పర్ఫెక్ట్గా వేగినట్లు. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేపాము అంటే ఇవి కొంచెం డార్క్ కలర్లోకి వస్తాయి. ఇలా వేయించుకొని తీసేసేసుకొని మనము ఒక గిన్నెలో కానీ టిష్యూ పేపర్లో కానీ పెట్టేసుకుందాము. ఎక్సెస్ ఆయిల్ ఉంటే కూడాను అవి పీల్చేసుకుంటాయి. బియ్యపిండి కదా, అసలు ఆయిల్ కూడాను ఎక్కువ పీల్చవండి. చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. చూడండి, నేను అన్నీ కూడాను ఇలా ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకున్నాను. పైన కరివేపాకు వేసేసేసుకొని చాలా క్రిస్పీగా క్రంచీగా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మనకి కూడాను ఎక్కువ టైం పట్టకుండా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఒకటి విరిచి చూస్తాను ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇలా చేసుకున్నవి మనము నెల రోజుల వరకు కూడాను స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ ఎందుకు, మీకు నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.